ప్రియమైన పాలకుర్తి నియోజకవర్గ ప్రజల్లారా, మిత్రులారా, అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్న ఎస్పీ గారికి దండాలు, నమస్కారం. దయచేసి మీ పోలీస్ ట్రైనింగ్లో ఏ క్లాసులలో ఎక్కడ కానీ ఏ ప్రజలు ఎన్ని ఏం చేసినా కానీ కొట్టాలి, తిట్టాలి, చిత్రహింసలు పెట్టాలని ఎక్కడైతే ట్రైనింగ్ ఇవ్వరనేది నేను చదివిన చదువులో తెలుసుకున్నా. కానీ మా ఎల్హెచ్పిఎస్తో జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తూనే విద్యార్థి ఉద్యమంలో కీలక పాత్ర పోషించి గత 10 సంవత్సరాలుగా ప్రజా సమస్యల మీద రాజీలేని కొట్లాడుతున్న, రాజీపడని కొట్లాడుతున్న మా సురేష్ బాబును ఈ ఎమ్మెల్యే గారి పిఏ ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టిండు, బండ బూతులు తిట్టిండు. నీ సంగతి ఏందో చూపిస్తా అని ఎస్ఐ గారి ముందే భయభ్రాంతులకు గురి చేసి ఎస్ఐ గారు తన మాటలు విని వెంటనే మొద్దుకేసి లాఠీ దెబ్బలు 2 లాఠీలు ఇరిగేంతసేపు కొట్టిండు. ఏం తప్పు చేసిండు? అంబరమ్ముతాడా, గంజాయి అమ్ముతాడా, నల్ల వ్యాపారం చేస్తున్నాడా, ప్రజాసేవ చేస్తున్నాడు? ఒకవేళ సోషల్ మీడియాలో పెట్టిండు, ఈ ప్రాంత ప్రజలు ఓటేశారు, ఈ ప్రాంత ప్రజల్ని తీసుకోపోకుండా ఈ ప్రాంతానికి చెందని వాడు పిఏ, ఈ ప్రాంత ఓటరు కాదు విజేందర్ రెడ్డి. ఆయన మాట విని ఇతనికి ఇష్టం వచ్చినట్టు కొట్టినవు, భయభ్రాంతులకు గురి చేసినవు, కులం పేరుతో దూషించినవు ఎస్ఐ గారు. ఏ రాజ్యాంగంలో ఉంది, ఏ చట్టంలో ఉంది చిత్రహింసలు పెట్టుడు? ఆయన సోషల్ మీడియాలో పెడితేనే ఇట్ట కొట్టిరు. మరి మీరు బొద్దు కేసు కొట్టిరు, మిమ్మల్ని ఎవరు కొట్టాలి? ఎస్పీ గారు కొట్టాలా, ఐజీ గారు కొట్టాలా, డిఐజీ గారు కొట్టాలా, మరి మీ వాళ్ళు కొట్టాలా? తప్పు చేసింది చట్టాన్ని గౌరవించాల్సిన మీరు, కాకి డ్రెస్లో వేసుకొని చట్టాన్ని గౌరవించాల్సిన మీరే చట్టానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. కాబట్టి తక్షణమే మా లంబాడి హక్కుల పోరాట సంఘం డిమాండ్ చేస్తుంది, ఎస్ఐ గారిపై ఎస్సీ ఎస్టీ కేసు, ఈ విజేందర్ రెడ్డిపై ఎస్సీ ఎస్టీ కేసు, తన వెనకలు ఉన్న ప్రోద్బలం చేసిన వారిపై కేసులు నమోదు చేసి వెంటనే ఇతనిపై తప్పుడు కేసు పెట్టిన ఎస్ఐపై ఆ కేసును వెంటనే విత్డ్రా చేసుకోవాలని, లేని ఎడల మేము ఎక్కడి దాకైనా పోతాం. ఇప్పుడు పోయి ఆన్లైన్లో మీ మీద కేసు పెడతాం, ఆన్లైన్లో కేసు పెడతాం. ఇప్పుడు పోయి ఎస్పీని కలుస్తాం, జడ్జి గారిని కలుస్తాం. తప్పకుండా ఎమ్మెల్యే గారు మీ పిఏ గారి మాటలు వింటే భవిష్యత్తులో ఈ ప్రాంత ప్రజలు చిత్తు చిత్తుగా ఓడిస్తారు. మా గిరిజనుల ఓట్లు లేకపోతే మీరు గెలిచేదా? మా గిరిజనులు ఓటు వేయకపోతే మీరు గెలిచేదా? ఎవరో దొర మాట విని ఆయన ఓటు హక్కు లేని పిఏని ఎక్కడి నుంచో ఖమ్మం నుంచో ములుగు నుంచో వచ్చిన మాట విని ఈ ప్రాంత ప్రజలు చైతన్యవంతులు, తిరుగుబాటుదారులు, ప్రశ్నించే వాళ్ళు. ఇంత కరుడు కట్టిన ఎర్రబెల్లి దయాకర్ రావునే ఓడించిరు. ఇన్ని సంవత్సరాలు చేసిన ఎర్రబెల్లి దయాకర్ రావే ఏనాడు ఇంత సోషల్ మీడియా చేసి దయాకర్రావు గారిని ఓడించాలని చేసిన మన సురేష్ బాబుపై ఏనాడు కేసు పెట్టలే, ఏనాడు దెబ్బలు కొట్టియలే. మీరు వచ్చి 8 నెలలు అవుతుంది, ఇప్పుడే ఇంత కక్ష కట్టిరంటే మా ప్రాంత ప్రజల్ని ఇప్పుడు చైతన్యం చేస్తాం. మీరు తప్పకుండా ఆ పిఏని తొలగించి వారిపై ఎస్సీ ఎస్టీ కేసు పెట్టిన నాడే మిమ్మల్ని మా ప్రాంత ప్రజలు నమ్ముతారు. కాబట్టి గిరిజన మిత్రులారా, మీరు కాంగ్రెస్లో ఉండండి, టీఆర్ఎస్లో ఉండండి, బీజేపీలో ఉండండి, ఎంఎల్ పార్టీలో ఉండండి, మన గిరిజనులపై దాడులు
దెబ్బలు కొడతాడా ఎస్ఐ గారు? నడువ చేత కాకుండా ఇంట్లో పడి ఉన్నాడు మా కొడుకు. ఇంతకన్నా చిత్రహింస పెట్టి కొడతాడా మా ఎస్ఐ గారు? ఇంత ఏం దౌర్జన్యం చేసినాము, ఇంత ఏం తీసుకొచ్చినాము? ఎవరైనా దొంగతనం చేసుకొచ్చినావా? ఎవరైనా ఇల్లు ఎలుపుకొచ్చినావా? అందుకాబట్టి ఎట్లా కొట్టిండా? ప్రజల సేవ చేస్తాడు మా కొడుకు, ప్రజల సేవ చేసుకుంటాడు. కాళ్ళ నడువ చేత కాకుండా ఇప్పుడు మంచంలో పడి ఉన్నాడు. ఎస్ఐ గారు నిన్న ఫోన్ గుంజుకున్నారు, ఇప్పుడు దాకా ఏ ఇన్ఫర్మేషన్ మాకు ఇచ్చిరా? మమ్మల్ని తెలియజేసిండా? మీ కొడుకు పోలీస్ స్టేషన్కి రావాలని మాకు తెలియజేసిండా సారు? మాకు తెలియజేయకుండా మా కొడుకుకి ఎట్లా కొట్టిండు? అదే కావాలి మాకు.